మన దేవునిది మరొక గొప్ప స్వభావమును గూర్చి తెలుసుకుందామా? మనకున్నది కొంచెమైనా సరే, లేక అది ఏదైనా సరే, విశ్వాసముతో దాన్ని తీసుకొని వెళ్లి దేవుని హస్తానికి అప్పగిస్తే దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తాడంటే తెలుసా? యేసు మూడు దినములు అరణ్యంలో ప్రజలకు వాక్యము బోధించి ముగించిన తరువాత వారు తిరుగు ప్రయాణంలో సొమ్మసిల్లిపోతారేమో అని వారికి భోజనం పెట్టాలి అని అనుకొనగా, వారిలో ఒక చిన్నవాడు, నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి అని చెప్పి గొప్ప విశ్వాసముతో వాటిని తీసుకొని వెళ్లి యేసు హస్తానికి ఇవ్వగా, దేవుడు వాటిని తీసుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి వడ్డించమని చెప్పగా, ఇంచుమించు ఐదు వేల మంది పురుషులే అరకొరగా చాలీ చాలనట్టుగా కాదు గాని కడుపు నిండా తృప్తిగా తిన్నారు. దీనికి కారణము ఆ చిన్నవాడు తనకు కలిగిన ఆహారము కొంచెమైనా సరే ఒక్కడే తినకుండా తెచ్చి దేవుని హస్తానికి ఇవ్వటము ద్వారా జరిగిన కార్యము. అంతేకాదు, ఇంకా పన్నెండు గంపల నిండా ఎత్తే విధముగా ఆశీర్వదించాడు దేవుడు. మరి ఎంతమంది ఈ చిన్నవాని వలె గొప్ప విశ్వాసము కలిగి మీకున్నదాన్ని దేవునికి ఇచ్చి ఆశీర్వదింపబడుతున్నారు?